Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ రవ్వతో వడియాలండి. ఇది ఒక బౌల్ తీసుకోవాలి, అంటే బౌల్ అయినా గ్లాస్ అయినా దేంతో అయినా మెజర్మెంట్ చేసుకోండి. ఒక బౌల్ అంటే నేను ఒక కటోరా రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి కొన్ని నువ్వులు, జీలకర్ర, అంటే ఈ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకున్నాను నేను. చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళు ఏంటంటే నేను ఎండి మిరపకాయలు మిక్సీలో వేసాను, మిక్సీ పట్టాను బరక బరకగా. చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళు ఇలా చేసుకోవాలి. సాల్ట్ దీనికి, ఇది వచ్చేసి రవ్వ ఒక గ్లాసు ఒక బౌల్ తీసుకున్నాం కదా, దీనికి 8 బౌల్స్ వాటర్ మనం బాయిలింగ్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఏం చేద్దామంటే మిక్సీ, ఎండిమిరపకాయలు పట్టిన మిక్సీలోనే ఈ రవ్వ వేస్తాను. వేసి ఒక్కసారి కొంచెం మెత్తగా చేసుకొని వస్తాను. మిక్సీ పట్టాక మనకు రవ్వ అనేది కొంచెం మెత్తగా అవుతుంది. ఇలా చేసి పెట్టుకోవాలి. మనం ఒక కటోర తీసుకున్నాం కదా, ఈ కటోరతో 8 కటోరాస్ వాటర్ వేసుకోవాలి. మెజర్మెంట్ అనమాట. గ్లాస్ అయితే గ్లాస్తో వేసుకోండి. 7 వేసానండి నేను. వడియాల్లో కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోండి. నేను 7 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను, అందులో సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కొంచెం తక్కువ ఉంటే పర్వాలేదు, కానీ ఎక్కువైతే ఇష్టం ఉంటుంది తినడానికి. స్నాక్స్ లాగా తినాలన్నప్పుడు ఉప్పు ఇష్టంగా ఉంటుంది. నేను నా అకార్డింగ్లీ 1 చిన్న స్పూన్తో 1, 1.5 వేసాను. బాయిల్ కావాలండి, సో పెట్టేసాం మనము. మనం ఆల్రెడీ రవ్వని మనం మిక్సీలో పట్టాం కదా, అది వచ్చేసి ఇందులో తీసుకోవాలి. వాటర్ 7 గ్లాసెస్ తీసుకున్నాను. అంటే మనము ఇదే రవ్వని 8 గ్లాసెస్ బాయిల్ చేసి కూడా డైరెక్ట్ ఈ రవ్వని వేసుకుంటూ కలపొచ్చు వాటర్లో. ఉండలు కడతాయని ఈ టిప్పు చూపిస్తున్నాను మీకు. ఇలా కూడా చేయొచ్చు, అలా కూడా చేయొచ్చు. ఒక గ్లాసు రవ్వ ఈ రవ్వలో వేసేస్తున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ మంచిగా కలుపుకోవాలి. అప్పుడు మనం వేడి వేడిగా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు చేసినప్పుడు ఉండలు కట్టామన్నమాట. ఇలా కలుపుకుంటాం కదా, తొందరగా ఉండలు కట్టకుండా కలిసిపోతుంది వాటర్లో. ఇది ఒక టిప్ అండి. మీరు డైరెక్ట్ 8 కటోరాస్ వాటర్ వేసేసుకోవచ్చు ఒకటేసారి వేసుకొని రవ్వ డైరెక్ట్గా మనం మిక్సీ పట్టింది బాయిల్ అయ్యేటప్పుడు, వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు వేసేస్తే సరిపోతుంది. ఇది ఇంకో మెథడ్ అనమాట. ఇలా కలుపుకున్నాం అనుకోండి, చూడండి లమ్స్ ఏమి ఉండవు మనకి. మనం కలిపాం కదా, ఇప్పుడు వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది మనకి. ఇప్పుడు ఉండలు ఏమి ఉండవు అన్నమాట. చూడండి, డైరెక్ట్గా మనం అందులో వేసేయచ్చు.
ఇలా అన్నమాట. లేదు మీకు ఇదంతా రిస్క్ అనిపిస్తుంది అంటే మీరు వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు రవ్వ వేసేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకుంటే సరిపోతుంది అండి. రవ్వ వడియాలు ఇది ఫ్యాన్ కిందనే పెడతాను నేను, బయట ఎండలో పెట్టాను, బాల్కనీలో కూడా పెట్టాను. దీంట్లో నువ్వులు, జీలకర్ర ఈ క్వాంటిటీకి ఇంత సరిపోతుందండి. చిల్లీ ఫ్లేక్స్ ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు ఎండి మిరపకాయలు మిక్సీలో పట్టుకోండి. నేను ఎండి మిరపకాయలు పట్టాను. వాటర్ బాయిల్ అయ్యండి. ఇందులో జీలకర్ర, నువ్వులు రెండు కలిపి ఉన్నాయి కదా, అది వేసేస్తున్నాను వాటర్లో. ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా మనం. మీరు కావాలంటే ఇక్కడ పచ్చిమిరపకాయల పేస్ట్, కొత్తిమీర పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సింపుల్గా ఇలానే చేస్తున్నాను నేను, అవి యాడ్ చేయట్లేను. ఎండి మిరపకాయలు వేస్తున్నాను, చిల్లీ ఫ్లేక్స్. కొంచెం కారం ఎక్కువ వద్దనుకున్నా తక్కువ వేసుకోండి, కొంచెం కుంట వస్తుంది. ఇప్పుడు కొంచెం బాయిల్ అవ్వాలి, వాటర్ బాయిల్ వచ్చాయి. ఇవన్నీ వేసాం కదా, కొంచెం ఒక ఫ్యూ మినిట్స్ వదిలేసి రవ్వ వేసేస్తే సరిపోతుంది. చూడండి, 7 గ్లాసెస్ వాటర్ వేసానని చెప్పాను కదా, అందులో ఇది ఆల్రెడీ బాయిలింగ్కి వచ్చి వాటర్ కలర్ చేంజ్ అయింది చూడండి. ఇది ఆల్రెడీ రవ్వని కలిపి పెట్టాం కదండి, అది ఇందులో వేస్తున్నాను నేను. ఇలా అంటే మనం ఇది చిన్న టిప్ అనమాట మీకు, లమ్స్ రాకుండా ఉండడానికి. మనం రవ్వ డైరెక్ట్గా వేస్తే లమ్స్ వస్తాయి కదా, ఇలా 1 కటోరా మనం వాటర్లో వేసి కలిపామనుకోండి లమ్స్ రాకుండా. చూడండి ఎంత మంచిగా ఈజీగా అయిపోయింది చూసారా. మరీ చిక్క కాకుండా చూసుకోవాలి. మళ్ళీ వచ్చేసి రవ్వ ఉడకాలండి, ఉడికితే బాగుంటుంది. ఒక ఫ్యూ మినిట్స్ వదిలేద్దాం మనం. చూడండి ఈ విధంగా రవ్వ అనేది కొంచెం గట్టిగా అవుతుంది, మరీ గట్టిగా కాకుండా చూసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఓకే. రవ్వ ఉడికిపోయింది, నేను స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం కొంచెం చల్లార్చాక ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి మనము.
ఇలా మనము వేసేయాలి. పల్చగా అంటే ఏంటంటే పల్చగా అయిపోతుంది. ఇలా మనం వేసాక మళ్ళీ మనం గంటతోటి రుద్దొద్దు, ఇలా వేసేసేయాలి అంతే. ఇలా వేసి వదిలేసేయాలి. కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా చెయ్యను, చిన్న చిన్నవే వేస్తాను. అలా కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా వేసి ఇంకా పెద్ద పెద్ద ఒక 1 డేలో ఆరిపోతుంది.